మాజీ ఎంపీ రెడ్డప్ప స్వచ్ఛంద్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆయన మాట్లాడారు. విజయవాడలో పట్టాభిని తిట్టిన వారు కొట్టని వారు లేరని, ఆయన కేవలం కలెక్షన్ల కోసమే తిరుగుతారని రెడ్డప్ప ఆరోపించారు. అలాంటి పట్టాభి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిపై అవాకులు చవాకులు పేలుతున్నాయని మండిపడ్డారు. గతంలో పుంగనూరు పట్టణంలో వారానికి ఒక్కరోజే తాగునీరు అందించేవారని, అయితే ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భాస్కర్ ట్రస్ట్ ద్వారా పట్టణ ప్రజలకు ఉచితంగా ట్యాంకుల ద్వారా నీళ్లు అందించారని పేర్కొన్నారు. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో పట్టాభి అనవసర రాద్ధాంతం చేశారని, మంగళం వద్ద పెద్దిరెడ్డి కుటుంబం వంద ఎకరాలు ఆక్రమించిందని లేనిపోని ఆరోపణలు చేశారని రెడ్డప్ప అన్నారు. గతంలో మున్సిపాలిటీ కరెంటు ఛార్జీలు కూడా కట్టలేని స్థితిలో ఉండేదని గుర్తు చేశారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కక్ష కట్టారని ఆరోపించారు.
రాష్ట్ర స్థాయిలో మీరందరూ మీడియా వారంతా గమనించి ఉంటారు. ప్రత్యేకించి మా ప్రాంతంలోని మీడియా వారికి అయితేనేమి ప్రజలైతేనేమి గమనిస్తూనే ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తర్వాత ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వానికి టార్గెట్గా ఎవరున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. వీరిద్దరిపైన ఏదో విధంగా బురద చల్లి వారిని ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేసి వారి కుటుంబీకులందరినీ జైలుకు పంపించాలనేసి ప్రస్తుత ముఖ్యమంత్రి గారైతేనేమి, వారి కుమారుడైతేనేమి, వారి వందమాగదులందరూ కూడా ఈ కుటుంబం పైన, పెద్దిరెడ్డి కుటుంబం పైన కక్షగట్టి ఎన్నెన్నో నిందలు వేసి మీకు అందరికీ తెలిసిన విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే విజయవాడ నుంచి రెండు హెలికాప్టర్లు, ఇద్దరు డీజీపీలు మదనపల్లికి విచ్చేసి మదనపల్లిలో కొన్ని ఫైల్స్ దగ్ధమైనాయని చెప్పేసి ఎంత రాద్ధాంతం చేశారో మదనపల్లి ఫైల్స్ అని కేసు పెట్టి ఒక ఆరు నెలల కాలము ఆ పచ్చపత్రికలన్నీ మీడియాని ఎన్నో విధాలుగా మమ్మల్ని అందరినీ కూడా రామచంద్రారెడ్డి గారి అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు బాధింపజేసేది కాకుండా చాలా ఇబ్బందికరంగా మేము తిరగడానికే లేకుండా చేశారు. ఆ ఘనత ఆ పత్రికా విలేకరులకు.